Welcome to Star nine News.
Telugu Desam పార్టీలో చేరిన ప్రతి ఒక్కరికి సముచిత స్థానం ఉంటుందని మాజీ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ, టీడీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి అన్నారు. నెల్లూరు నగర శివారు ప్రాంతమైన నలభై ఎనిమిదవ డివిజన్ పార్టీ కార్యాలయంలో పలువురు టీడీపీ తీర్థం పుచ్చుకున్నారు. డివిజన్కు విచ్చేసిన నారాయణకు స్థానిక ప్రజలు ఘన స్వాగతం పలికారు. పూలమాలలు, శాల్వాతో సత్కరించారు. ఈ సందర్భంగా పలువురు ఆటో కార్మికులు డాక్టర్ నారాయణ, కోటంరెడ్డిల సమక్షంలో టీడీపీ తీర్థం పుచ్చుకున్నారు. పార్టీలో చేరిన వారందరికీ ఆయన కండువా కప్పి సాదరంగా ఆహ్వానించారు. టీడీపీలో ప్రతి ఒక్కరికి సముచిత స్థానం ఉంటుందని నారాయణ వారికి భరోసా ఇచ్చారు. ఈ కార్యక్రమంలో టీడీపీ శ్రేణులతో పాటు ఆటో కార్మికులు, వారి కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.
ఉండు తీసినట్లే తరఫున దాదాపు ఒక ముప్పై మంది చేస్తున్నారు. వాళ్ళు ఇప్పుడు కాదు, దాదాపు ఒక నెల నుంచి నన్ను అడుగుతున్నారు, మాకు డేట్ కావాలా, మాకు డేట్ కావాలని. అంటే వాళ్ళు ఎంత ఇంట్రెస్ట్ ఉందో కూడా మనకు ఇప్పుడు అర్థమవుతుంది. ఎందుకంటే వాళ్ళు ఒకటే చెప్పారు మాకు, సార్ మాకు అన్ని రేట్లు పెరిగిపోయినాయి, రోడ్లు కూడా కొన్ని దగ్గర బాగలేవు, నారాయణ సార్ వస్తేనే మాకు రోడ్లు బాగా అవుతాయి, మా ఆటోలు బాగా తిరుగుతాయి అనే నమ్మకం మాలో ఉంది అని ప్రతి ఒక్కరు చెప్పడం జరిగింది. ఈ లోపల సార్ బిజీగా ఉండటం వల్ల, మంచి రోజు లేని దానివల్ల ఇన్ని రోజులు ఆగాం. నారాయణ సార్ మీద నమ్మకంతో ప్రతి వార్డులో ఎక్కడైనా కూడా ఈరోజు చేరేదానికి సిద్ధంగా ఉన్నారు ఎవరు కూడా. నిజంగా ఆయన అదృష్టం. నిజంగా ఇంకో రకంగా చూస్తే ఆయనకి పోటీ చేసేవాళ్ళే లేకుండా పోయారు. ఎవరో ఒకటి అరా ఏదైనా మొత్తం నామమాత్రంగా పెట్టుకున్నారు. మొన్నటిదాకా తొడలు కొట్టిన ఆయన ఆయన తొడగొట్టు తొడగొట్టు ప్యాంటు ఊడిపోయింది, మీసాలు తిప్పి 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 మీసాలు ఊడిపోయినాయి, ఆయన వెళ్ళిపోయినాడు. మొత్తం ఈరోజు సార్ వస్తే అభివృద్ధి జరుగుద్ది, సార్ వస్తే ఇల్లు ఇస్తారు, సార్ వస్తే ఇంకా పార్కులు పూర్తవుతాయి, సార్ వస్తే అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ వస్తుంది, సార్ వస్తే మొత్తం సంఘం నుంచి నీళ్ళు వస్తాయి, అదే రకంగా సార్ వస్తే మాకు మిగతా రోడ్లు కూడా బాగుపడతాయి అనే నమ్మకం జిల్లాలో కాదు రాష్ట్రంలో ఏకైక వ్యక్తి ఒక నారాయణ గారు అని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నాను. అందుకని ఫస్ట్ మీరే ఆటో ఒక యూనియన్గా ఒక కమిటీగా వచ్చారు కాబట్టి మిమ్మల్ని అందరినీ ఒక తమ్ముడుగా నేను చెప్తున్నా, ఆటో వెనక స్టిక్కర్ వేస్తాం. ఇది నారాయణ గారి మీద మాకు నమ్మకం అంటే వాళ్ళు జగన్ మీద నమ్మకం వేసుకున్నారు, ఒకటే నారాయణ కనపడుతుంది, ఒకటే అరా. అట్లా కాకుండా టౌన్లో ఒక ఏడు ఎనిమిది వందల ఆటోలు మనవి నారాయణ గారి మీద మాకు నమ్మకం అనేది వాళ్ళు చేయిస్తున్నారు. అది దానికి ఒక కమిటీ ఉంది. ప్రతి ఆటో వెనక ముందు మీతోనే స్టార్ట్ చేయాలి. ఏం చెప్పండి ఆ గట్టిగా ముందు మీ కాడి నుంచే స్టార్ట్ కావాలా, దాదాపు వెయ్యి మంది వేసుకోవాలా, అప్పుడు సార్ నన్ను మెచ్చుకోవాలి, మిమ్మల్ని మెచ్చుకోవాలి. ఓకే, మీరు ఒక రెండు మాటలు.